హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి February 3, 2025. ఇవాళ సోమవారం. ఇవాళ బయట నుంచి అరైవల్స్ 1,20,000 పెట్టారండి బోర్డు. నిన్న మొన్న కూడా వచ్చినాయి అంటండి. 1,40,000 పాత స్టాకులు కూడా ఉన్నాయండి. కరెక్ట్గా ఎంత అనేది తెలియదు కానీ బయట కూడా దిగినాయి ఉన్న చెబుతున్నా మీకు. బయట కూడా గోడౌన్లలో దింపారు. అవి ఒక 10,000 ఉంటాయి. 1.5 లక్ష బస్తాలు ఈజీగా ఉంటాయండి. పాత స్టాక్ కూడా ఉన్నాయి. ఆ ఎన్ అనేది తెలియదు, ఒక 30 ఉంటాయా 40 ఉంటాయా అనేది కరెక్ట్గా ఐడియా లేదు. మార్కెట్లో ఇవాళ సేల్ బాగుంది కానీ రేట్లు అంత హడావిడిగా లేదు. రిక్వెస్ట్ అండి, నేను ఏ రోజు మార్కెట్ ఆ రోజే చెబుతాను. చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే మచ్చకాయ, తెలపర, చల్లదనాలు, మీడియాలు 9,000 నుంచి 10,000 లోపనండి. ఇక బెస్ట్ చల్లదనం కూడా 10,000ేనండి. డీలక్స్ చల్లదనం ఉంటే 10,500 వేస్తున్నారు. ఇక మార్కెట్లో మీడియం బెస్ట్లు 10,500, బెస్ట్లు 11,000 రన్నింగ్ జరుగుతుందండి. 10,500, 11,000 ఎక్కువ శాతం జరుగుతుంది మీడియం బెస్ట్ రకాలు. మీడియం బెస్ట్లే, బెస్ట్లు కాదు, మీడియం బెస్ట్లే 10,500, 11,000. ఇక బెస్ట్లు 12,000. డీలక్స్ టాప్ క్వాలిటీ ఉంటే దేవనూరు డీలక్స్ 12,500 చూశానండి. ఇంకా అదే టాప్ అండి మార్కెట్. 1081లు అనుకున్నంత క్వాలిటీలు రావట్లేదండి. 9,000 నుంచి 10,000 చల్లదనాలు అడుగుతున్నారు. మీడియం బెస్ట్లు 10,000 అడుగుతున్నారు. బెస్ట్లు 10,500, డీలక్స్ 11,000 అడుగుతున్నారు 1081లో. కాబట్టి పట్టీలు రావట్లే 1081లో, అంత క్వాలిటీలు రావట్లే నాకు తెలిసి. సో 11,000 టాప్ అండి 1081. నంబర్ 5లు తక్కువ ఉన్నాయిలే కానండి, తక్కువ. ఈ మీడియాలు మీడియం బెస్ట్ రకాలు మరి 10,000 నుంచి 11,000 అడిగారు. బెస్ట్ కూడా సైజ్ తక్కువ ఉంది, 11,000 అడిగారు. ఆ రేటుకి ఇవ్వట్లేదు, 12,000 చెబుతున్నారు కానీ ఎవరు రావట్లా. ఇంకా బెస్ట్లు సైజు ఉంటే 13,000, 13,500, డీలక్స్ 14,000 అండి. టాప్ క్వాలిటీ 14,000. మరి వేసారో లేదో కూడా కష్టంగా ఉందండి. 14,000 నంబర్ 5 కూడా వేస్తున్నారో లేదో కూడా ఐడియా లేదు. మరి ఒక లాట్ చూశాను, మరి వేసారో లేదో కానీ 14,000 చెబుతున్నారు. కష్టంగానే ఉందండి 14,000 నంబర్ 5. తెలుసుకుందాం తర్వాత కాసేపు. ఇంకా దాని తర్వాత 273 కుబేరా తక్కువ ఉన్నాయి, 10,000, 10,500 నుంచి 11,000 అండి డీలక్స్. 12,000 లేదండి వాళ్ళ మార్కెట్లో. సరుకు ఎక్కువ వచ్చింది కదా, వాళ్ళు ఎవరు అంతగా 12,000 వేసే వాళ్ళు ఎవరు కనపడలా. 273 కుబేరా అంటే మార్కెట్లో ఎక్కడన్నా ఉంటే ఉండొచ్చండి 11,500, 12,000. నాకు చూసింది అయితే బాగానే ఉంది, 11,000 వేసారు, ఉండొచ్చు. టాప్ క్వాలిటీ ఎవరైనా ఆర్డర్ ఉంటే ఉండొచ్చు గ్యారంటీ. దాని తర్వాత 341 అండి. మార్కెట్లో 341లు మచ్చకాయ, తెలప రకాలు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు 10,000 నుంచి 12,000 కామన్గా ఉంది. బెస్ట్ మాత్రం 13,000, 13,500, 14,000 అండి. డీలక్స్ 14,500, సూపర్ డీలక్స్ 15,000 వేసారండి. ఎక్సలెంట్ క్వాలిటీ. కాకపోతే ఒక లాటే కనపడింది 15,000, కానీ 14,500 చాలా చోట్ల చూశాను డీలక్స్లు సూపర్ క్వాలిటీలు. ఒక్క లాటే చూశాను 15,000 గ్యారంటీ అయ్యిందండి. మచ్చది ఒక లాట్ వాళ్ళు కావాల్సిన వాళ్ళు వేసుకున్నారు కావాలని.
ఇంకా దాని తర్వాత 5531 సింజెంటా బ్యాడిగిలు తక్కువ ఉన్నాయి. చలదనాలు 9,000 నుంచి 10,000, డ్రైలో పండు తగిలితే 10,500 అండి బెస్ట్లు. అదే బెస్ట్లు 11,000, 11,500, డీలక్స్ ఉంటే 12,000 అండి 5531 Syngenta top. 355 బ్యాడిగిలు తక్కువ కనబడుతున్నాయి. 9,000 నుంచి 11,000 దాకా చూశానండి బెస్ట్లు. 12,000 డీలక్స్ ఉంటే వేస్తున్నారు. 11,500, 12,000 355 బ్యాడిగి డీలక్స్ ఉంటే వేస్తున్నారండి. టాప్ క్వాలిటీ ఉంటే వేస్తున్నారు గ్యారంటీ. కానీ 355 బ్యాడిగి మార్కెట్లో బాగా తక్కువ. ఇంకా ఆర్మూర్ అండి, ఆర్మూర్లు ఎక్కడ ఎక్కువ కనబడుతున్నాయి. చలదనాలు మెచ్చకాయలు ఏమైనా తగిలితే 8,500 నుంచి 9,000. బెస్ట్ చల్లదనం లైట్గా ఉంటే 9,500. ఏదైనా కానీ మార్కెట్లో 9,500 నుంచి 10,000 రన్నింగ్లో ఉందండి ఆర్మూర్ బెస్ట్లు. సూపర్ క్వాలిటీ ఆర్మూరు సన్నం టైపు బీహార్లో లైట్ కలర్ ఉంటే 10,500 టాప్ క్వాలిటీ వేసారండి ఆర్మూర్. నేను ఉన్నది చెబుతున్నాను మీకు. ఇంకా రోమి 26 ఉండడమే తక్కువ ఉన్నాయి. 11,000, 12,000 అండి బెస్ట్. బెస్ట్ చల్లదనం అయితే 11,000, అదే బెస్ట్ 12,600 చూశాను, అంత మించి చూడలేదండి రోమి 26. షార్క్ 1లు ఉన్నాయి మార్కెట్లో ఎక్కువ శాతం అయ్యే కనబడుతున్నాయి. 8,500 నుంచి 10,000 చల్లదనాలు, పండు తగిలేయి, మచ్చకాయలు తగులుతున్నాయి. 8,500 నుంచి 9,000, 10,000 దాకా. మీడియాలు మీడియం బెస్ట్ రకాలు చల్లదనాలు కూడా ఉన్నాయి, పండు తగులుతున్నాయి. బెస్ట్లు 11,000, డీలక్స్ 11,500. తేజలాగుంటే ఎవరన్నా 12,000 వేస్తే వేసి ఉండొచ్చండి. రాసుల్లో తేజలో మిక్స్ అయిపోతే 12,000 వేస్తున్నారు. తేజలాగుంటే సన్నం టైప్ ఎక్కువ శాతం 11,000, 11,500 షార్క్ 1. ఇంకా ఈ మన క్లాసికల్ కనబడుతున్నాయండి. 9,000, 9,500 బెస్ట్, డీలక్స్ ఉంటే 10,000 అండి. సూరజ్ 19 అయినా అదే రేట్లు జరుగుతున్నాయండి. మ్యాక్సిమం 9,500, 10,000 జరుగుతున్నాయి సూరజ్ 19. 275 రకాలు ఏం కనపడలే. ఇంకా ఈ కనబడుతున్నాయండి అర్నిమా కనబడుతున్నాయి. 11,000 నుంచి 12,000 బెస్ట్, డీలక్స్ 13,000 సూపర్ క్వాలిటీ ఉంటే థమ్స్అప్ కలర్ వస్తాయి. 13,500 టాప్ క్వాలిటీ. 341లో మిక్స్ చేసేవాళ్ళు కొనుక్కుంటున్నారు దాన్ని. 341లో మిక్స్ అవుతాయి కొంతమందికి. నంబర్ 5 కింద మిక్స్ అవ్వవు, ఎందుకంటే ఈ డార్క్ కలర్ వస్తాయి అరుణిమ. ఎల్లో గోల్డ్ నాకేం కనపడలేదండి, ఎక్కడ చూడలేదు. 2043 10,000 నుంచి 11,000, 12,000 దాకా బెస్ట్ చూశానండి. డీలక్స్ అయితే కాదు. 10,000 అంటే మీడియం తెల్లపాటు తగులుతున్నాయి. 11,000 అంటే మీడియం బెస్ట్, బెస్ట్ అంటే 12,000 బాగానే ఉన్నాయి. 12,000 దాకా చూశానండి అంతే. 204 అంత మీకు చూడాల. దాని తర్వాత బంగారం ఉన్నాయి. బంగారం కూడా బాగానే కనబడుతున్నాయండి. చల్లదనాలు మెతకలు 8,500 నుంచి 9,000 అండి బెస్టే. మీడియం బెస్ట్ అయితే 10,000 బెస్ట్ 11,000 చూశాను. డీలక్స్ 11,500 అండి టాప్ బంగారం. టాప్ క్వాలిటీ 11,500 బంగారం, అంత మించట్లేదు. అది కూడా ఎక్కువ శాతం 11,000 జరిగింది డీలక్స్ బంగారం. ఇంకా 334లు ఉన్నాయండి. వాటర్ స్ప్రే చేసుకొస్తున్నారు కర్నూలు అండి. 8,000 నుంచి 9,000.
మీడియం బెస్ట్లో వాటర్ స్ప్రే బాగుంటున్నాయి, 8,000 నుంచి 9,000. బెస్ట్లు మీడియం బెస్ట్లు 10,000 నుంచి 11,000 బాగుంటున్నాయి. బెస్ట్ 12,000, డీలక్స్ 12,500 అండి. సూపర్ 10 కూడా అంతే, కాకపోతే సూపర్ 10లో టాప్ క్వాలిటీ 13,000 వేశారు అంతే. నాకు తెలిసి నేను అంత మించి చూడలేదండి, స్లోగా ఉంది మార్కెట్. బెస్ట్లే 11,500, 12,000 అడిగారు. డీలక్స్ 12,500, సూపర్ 10 34. ఒక సుపీరియర్ క్వాలిటీ 13,000 దాకా చూశాను సూపర్ 10. ఇంకంతేనండి, అంతమించి అవ్వట్లే. మార్కెట్లో ఎక్కువ శాతం తేజాలు ఉన్నాయండి. ఎటు పోయినా తేజ తేజ తేజ. పళ్ళు బాగా ముద్దలు వస్తున్నాయండి. మీడియం బెస్ట్లు 10,000 నుంచి 11,000 వేస్తున్నారండి. బాగా మెతకొచ్చాయి, వేడొచ్చాయి పళ్ళు, ఇవన్నీ 10,000 నుంచి 11,000 వేశారు. ఇంకొద్ది లైట్ చల్లదనం అయితే మీడియం బెస్ట్ 11,500 నుంచి 12,000 అండి రన్నింగ్ మార్కెట్. తొడాలు తీసేవాళ్ళు లైట్ చల్లదనం ఉంటే 12,500 నుంచి 13,000 వేశారు. డీలక్స్ చల్లదనం అయితే లైట్ చల్లదనం ఉంటుంది. బెస్ట్ మీడియం బెస్ట్లు మన బీహార్లో ఆరుదలు ఉంటే 11,000 నుంచి మచ్చకాయ తగులుతున్నాయి, 11,000 నుంచి 12,000 దాకా ఉన్నారండి మీడియం బెస్ట్లు. ఎక్స్పోర్ట్ వాళ్ళు బెస్ట్లు 12,500 నుంచి 13,000 కామన్ జరిగింది. డీలక్స్ 13,300, 13,500 అండి టాప్ క్వాలిటీ. ఇక సుపీరియర్ క్వాలిటీ 1-2 చోట్ల ఉదయం పూట అయిందండి 13,600 నుంచి 13,800. కాబట్టి ఈ మచ్చలు అవుతాయో లేదో కన్ఫామ్ లేదు. 13,500 క్వాలిటీలు డీలక్స్లోనే స్టార్టింగ్లోకి ఎండపడే కొద్దీ లోనికి వచ్చే కొద్దీ 13,500 ఉంది. అదే 13,800 ఉదయాన్నే చూసాను స్టార్టింగ్లో. అదే 13,800 వేసే రకం 13,500 చూశాను తర్వాత. కానీ 13,500 మచ్చలు అవుతున్నాయి చూశాను కాబట్టి చెబుతున్నాను. ఇక తాలు విషయానికి వస్తే ఇవాళ తేజ తాలు చలదనాలు మచ్చకాయలు ఉంటే 6,500 అండి. రన్నింగ్ తేజ తాలు 7,000 జరుగుతుందండి మార్కెట్లో ఎక్కువ శాతం. కొద్దిగా రంగులు రెంట్ కాయలు లేకుండా రంగులు ఉంటే 7,500, డీలక్స్ తాలు ఉంటే 8,000. ఎరుపు లాంటివి ఉంటే 9,000, 9,500, 10,000 అవుతున్నాయండి. ఎరుపు కింద వస్తాయి అవి, మీడియం ఎరుపు కింద కొనేవాళ్ళు కొంటున్నారు. సీడ్ తాలు 3,000, 3,500 బాగా రెంట్ కాయలు. రంగులుంటే 4,000, 4,500 నుంచి 5,000 అండి. కొద్దిగా చల్లదనాలు కూడా ఉన్నాయి దాంట్లో. 4,000, 4,500 నుంచి 5,000 రంగులు బాగుంటున్నాయి. డీలక్స్ తాలు 5,500, ఒక 3-4 తాలు అయితే 6,000, 6,500 కలగలుపుల తాలు అవుతుంది. డీడీ తాలు అయితే 4,000 నుంచి కర్నూలు దేవనూరు డీలక్స్ తాలు అయితే 4,000 నుంచి 5,000, 5,500 అవుతుంది. ఆర్మూరు తాలు కూడా 5,000, 5,500 అయిందండి, అంతమించి అవ్వాల. షార్క్ తాలు 6,000, 6,500, కొద్దిగా తేజాలు ఏమన్నా మిక్స్ అయితే 7,000 దాకేస్తున్నారు. 334 తాలు బంగారం తాలు మాత్రం 4,000, 4,500 నుంచి డీలక్స్ తాలు 5,000 వేస్తున్నారు. ఇది కొత్త రిపోర్ట్ అండి. ఏసీ రిపోర్ట్ కావాలంటే మీరు మధ్యాహ్నం వీడియోలు చూడండి. మధ్యాహ్నం వీడియోలో ఏసీ రకాలు పెడతాను, ఆ రకాలు ఏ రేట్లు పడుతున్నాయి అనేది తెలుసుకోండి, చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి, చివరిదాకా చూడండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.